ఉడ్డే ఓబన్న గారి రెండు వందల పద్దెనిమిదవ జయంతిని పురస్కరించుకొని ఆర్మూర్ పట్టణంలోని రెండో వార్డులో ఉదయ కాలనీలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది కార్యక్రమంలో నాతో పాటు వార్డు కౌన్సిలర్ సంగీతా శ్రీనివాస్ గారు మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు శ్రీనివాస్ గారు యూత్ కాంగ్రెస్ నాయకులు విజయ్ గారు అలాగే ఒటేరా సంఘం అధ్యక్షులు కార్యవర్గ సభ్యులు మహిళలు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఎందరో స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళు ఉన్నారు అందులో ముందు వరుసలో ఉండి ముఖ్యమైనటువంటి వ్యక్తి మన ఒడ్డే ఓపెన్ గారు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం మహాత్మా గాంధీని పట్టుకొని సుభాష్ చంద్రబోస్ వరకు అందరినీ మనం ప్రతి సంవత్సరం ఆయన జయంతిని వర్ధంతులను జరుపుకుంటా ఉన్నాం కానీ ఈ మధ్య కాలంలో వెలుగులోకి తీసుకొచ్చిన వెలుగులోకి వచ్చిన వ్యక్తి మన ఒడ్డే ఓబన్న గారు మన తెలంగాణకు చెందిన వడ్డె ఓబన్న గారి చరిత్రను మన రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర సంఘాలన్నీ ఐక్యమత్యమై ఆయన జీవిత చరిత్రను మన తెలంగాణ ప్రజలకు తెలియజేసిన అవసరం తెలియజేయాల్సిన అవసరం ఎంత ఉంది దాని కొరకు మనమందరం రాష్ట్ర వ్యాప్తంగా ఒక దీక్ష తీసుకొని ఈయన చరిత్రను మన పాఠ్యాంశంగా మూడు నాలుగు ఐదో తరగతుల విద్యార్థులకు ఒక సబ్జెక్ట్లో ఒక పాఠ్యాంశంగా చేర్చాలని చెప్పేసి మనం ఒక నిర్ణయం తీసుకొని ఈ నిర్ణయాన్ని మన ప్రజాప్రతినిధులు సీఎం వారి దగ్గరికి తీసుకెళ్ళి తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కోరుతా ఉన్నా ఎందుకంటే అందరి చరిత్ర పాఠ్యాంశాలలో ఉన్నది మన వడ్డ గారు మాత్రం ఎక్కడా ఏ పాఠ్యాంశాలలో లేదు దీన్ని మీరందరూ ఈ స్ఫూర్తిని కొనసాగిస్తూ ఆర్మూర్ వడ్డర సంఘం నుంచి ఇది మన రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామము పట్టణం ఉన్న వడ్డర సంఘాలన్నీ మన వడ్డే చరిత్రను ఐదవ తరగతి పాఠ్య పుస్తకంలో చేర్పించాల్సిందిగా నేను మీ అందరికీ మనవి చేస్తూ అదేవిధంగా ప్రతి గ్రామాన వడ్డవబర్ణ విగ్రహాలను ప్రతిష్ఠించి అదేవిధంగా మన హైదరాబాద్ మహానగర పట్టణంలో ట్యాంక్ బండ్ మీద కూడా మన వడ్డవబర్ణ విగ్రహాన్ని ప్రతిష్ఠించే విధంగా మీరందరూ కలిసి ఉద్యమించాలని చెప్పేసి ఇప్పుడు మన రాష్ట్రంలో అధికారం ఉంది మన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు గ్యారంటీలను ఎన్నికలకు ముందు మీ ముందు ఉంచిందో ఆ ఆరు గ్యారెంటీలను మాధిమం మేము ఇప్పుడు అమలు చేస్తూ ఉన్నాం అలాగే రాబోయే రోజులలో మీకు ఇతర మైసు కానీ పెన్షన్లు కానీ ఇవన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది మీ హక్కుల కొరకు మీరు ముందుండి పోరాడండి మీ వెంక మీ ముందు మేముంటాం పార్టీకి సంబంధించిన నాయకులు శ్రీనివాస్ గారు ఉంటారు మేముంటాం వినయ్ రెడ్డి గారు ఉంటారు మేము ముందుండి మీ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెచ్చి మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వార్డు కౌన్సిలర్లకు సంఘ ప్రతినిధులకు అందరికీ నాయకులుగా ధన్యవాదాలు తెలియజేస్తాం ఆర్మూర్ పట్టణంలోని వడ్డర కాలేలో వడ్డే ఓబన్న స్వాతంత్ర సమర యోధులు పోరాట యోధులు వడ్డే ఓబన్న గారి రెండు వందల పద్దెనిమిదవ జయంతి సందర్భంగా వడ్డర సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది మరి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్మూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు విచ్చేశారు అదేవిధంగా స్థానిక గౌస్తవ సగీత గారు మరియు కాంగ్రెస్ నాయకులు సంఘం సంఘమందరికీ కూడా మరింత తెలియకున్నాను మరి స్వాతంత్ర సమరయోధుడు వండే ఓపన్నా చేసిన పోరాట పటిమ పోరాట తీరు చాలా అమోఘమైనది మరి ఆ రోజు ఆయన చేసినటువంటి పోరాటాన్ని మనం అందరం కూడా స్ఫూర్తి తీసుకొని ధైర్యాన్ని తెచ్చుకొని మరి మనం కూడా మన సమాజంలో మన ఎదురవుతున్న సమస్యల గురించి మనం అదే విధంగా పోరాల్సిన అవసరం ఉంది మరి ఆ రోజు స్వాతంత్రం కోసం తెల్లధొరలతో పోరాటం చేసిన వడ్డే హోమన్న గారి చరిత్ర చాలా పెద్దది మరి ఆయన చరిత్రను మనమందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మరి రాబోయే రోజుల్లో మనమందరం కూడా ఐకమత్యంతో సంఘ అభివృద్ధికి అందరం కృషి చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు